Hello friends, welcome back to my channel. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. అందరూ హాస్పిటల్లో బాగీ వాళ్ళ నాన్న దగ్గర ఉంటారు. అమ్మ బాగీ, సరస్వతి మేడం ఎక్కడుందమ్మా అని బాగీని వాళ్ళ నాన్న అడుగుతాడు. మేడం ఈ హాస్పిటల్లోనే ఉంది నాన్న, ఇక్కడే ట్రీట్మెంట్ చేసుకుంటుంది, తను ఇప్పుడు ప్రజెంట్ కోమాలో ఉంది అని చెప్తుంది. అవునా అని చెప్పి ఒక్కసారిగా వెనక్కి పడిపోతాడు బాగీ వాళ్ళ నాన్న. వెంటనే అమర్, మేడం కోమాలో నుంచి బయటికి వస్తే మీ కూతురితో పాటు ఆరుని చంపింది ఎవరో కూడా తెలుస్తుంది. అప్పుడు మనోహరి అమర్కి బాగీకి నిజం తెలియకుండా నేను చంపేస్తాను సరస్వతి మేడంని అంటుంది. బాగీ మనోహరి వైపు చూస్తూ, నువ్వేమి చేస్తావో నాకు తెలీదు, కానీ సరస్వతి మేడంని టచ్ చేయటానికి కూడా నాకు పర్మిషన్ కావాలి, నేను నిన్ను తన నీడని కూడా తాకనివ్వను అని మనసులో అనుకుంటుంది. ఇదంతా అక్కడే ఉన్న ఆరు విని సరస్వతి మేడం ఇక్కడే ఉంది అని చెప్పి తన రూమ్లోకి వెళ్తుంది. అక్కడే సరస్వతి మేడంకి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. అక్కడ ఉన్న నర్సు డాక్టర్ని అడుగుతుంది, మేడం ఈవిడ ఎప్పుడు స్పృహలోకి వస్తుంది అని అడుగుతుంది. వెంటనే డాక్టర్, ఈమె స్పృహలోకి వచ్చినా ఎక్కువసేపు ఉండదు, ఎందుకంటే ఈమె హార్ట్ బీట్ చాలా వీక్గా ఉంది అని చెప్తుంది. డాక్టర్ నర్సుతో ఈమెకు సంబంధించిన టాబ్లెట్ తీసుకురా అని చెప్పడంతో నర్సు బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది. డాక్టర్ ఏమో రిపోర్ట్ చదువుతూ ఉంటుంది. వెంటనే ఆరు సరస్వతి దగ్గరకు వచ్చి, మేడం ఇంకా నాకు టైం లేదు, ఒక తండ్రి తన కూతుర్ని కలవాలన్నా ఒక మృగానికి శిక్ష పడాలన్నా మీరు తప్పనిసరిగా లెగవాలి. మీ ఒక్క మాటతో నా కుటుంబాన్ని మీరు కాపాడగలరు. దేవుడా, నా జీవితంలో నేను ఎప్పుడూ అద్భుతాల కోసం వేచి చూడలేదు. ఒక్కసారి మేడంకి స్పృహ వచ్చేటట్లు చెయ్యి దేవుడా, దేవుడా వినిపిస్తుందా మీకు అని అరు అరుస్తూ ఉంటుంది, గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. వెంటనే మేడం స్పృహలో నుంచి చేతులు కదిలిస్తా కళ్ళు లెగుస్తా స్పృహలోకి రావటానికి ట్రై చేస్తూ ఉంటుంది. అది గమనించిన ఆరు డాక్టర్ దగ్గరకు వెళ్ళి, డాక్టర్ వార్డెన్ గారు స్పృహలోకి వచ్చారు. డాక్టర్ పట్టించుకోకపోవడంతో మళ్ళీ నర్స్ దగ్గరకు వెళ్ళి, నర్స్ మేడం గారు స్పృహలోకి వచ్చారు, ఒకసారి చూడండి అని చెప్తూ ఉంటుంది. కానీ ఎవరు వినిపించుకోరు. ఆరు మేడం దగ్గరకు వెళ్ళి, మేడం మీరు ఇక్కడే ఉండండి, నేను ఎవరో ఒకరికి చెప్తాను బయటకు వెళ్ళి అని బయటకు వెళ్తూ ఉంటుంది. అక్కడ ఉన్న వాళ్ళందరికీ చెప్తుంది, కానీ ఎవరికీ వినిపించదు. అప్పుడే మనోహరి దగ్గరికి వెళ్తూ ఉంటుంది. మనోహరి మంగళతో, నేను వెళ్ళగానే ఆ మేడంని చంపేసే అని చెప్తుంది. మంగళ, ఇదంతా నా వల్ల కాదు, నాకు చెప్పమాకండి, అవతల ఉన్నది అమరబాబు, నా వల్ల కాదు అని మనోహరితో చెప్తూ ఉంటుంది. చేసిన పాపాలు చాలేదా, ఇంకా ఎన్ని పాపాలు చేస్తావు అంటూ అరు అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది. అమర్ రాథోడ్ డాక్టర్ గారితో మాట్లాడుతుంటే అక్కడికి వెళ్ళి, ఏవండి వార్డెన్ గారికి స్పృహ వచ్చింది, ఒకసారి వెళ్ళి చూడండి అని అరుస్తూ ఉంటుంది. కానీ అరు మాటలు అమర్కి వినిపించవు. అమర్ డాక్టర్తో మాట్లాడి ఇంకా తిరిగి ఇంటికి వెళ్ళిపోతూ ఉంటారు. అమర్ వెళ్తుండగా ఏవండి ఒక్కసారి చూడండి వార్డెన్ని, ఒక్కసారి చూడండి అని చెప్తూ ఉంటుంది. వెళ్తూ ఉండగా అమర్ ఒక్కసారిగా ఆగుతాడు. వార్డెన్ గారిని వెళ్ళి చూసొస్తాను అని అంటాడు. వెంటనే మనోహరి నేను ఇందాకే చూశాను అమర్, తను ఇంకా కోమాలోనే ఉంది అని చెప్తుంది. నేను కూడా ఒకసారి వెళ్ళి చూసొస్తాను అని అమర్ అంటూ రూమ్లోకి వెళ్తాడు. అక్కడున్న డాక్టర్ని, డాక్టర్ ఏమైనా ఇంప్రూవ్మెంట్ ఉందా అని. ఏమీ లేదండి, కోమాలోనే ఉంది అని డాక్టర్ చెప్తుంది. సరస్వతి మేడం చేతులు కళ్ళు కదిలిస్తూ ఉంటుంది. ఇదంతా గమనించిన మనోహరి వార్డెన్ కోమాలో నుంచి బయటికి వచ్చింది, ఇప్పుడు అమర్కి నిజం తెలిస్తే నా పని అంతే అని అనుకుంటూ ఉంటుంది మనసులో. అమర్ ఏమో డాక్టర్తో మేడం కళ్ళు తెరవడం నాకు చాలా ఇంపార్టెంట్ అండి అని చెప్తూ ఉంటాడు. తను ఎలాగైనా కళ్ళు తెరిచేటట్లు చూడండి అని డాక్టర్తో చెప్తూ ఉంటాడు. అమర్ వార్డెన్తో శత్రువు ఎవరో తెలియకుండా యుద్ధం చేస్తున్నాను, నాకు మీ సహాయం అక్కర్లేదండి, మీ సహకారం ఉంటే చాలు, ఆరు కోసమైనా మీరు కళ్ళు తెరవాలి అని వార్డెన్తో అంటూ ఉంటాడు. మనోహరి వార్డెన్ చేతిపైన అక్కడున్న బెడ్షీట్ కప్పుతుంది. అమర్ ఆరు కోసమైనా మీరు కళ్ళు తెరవాలి అని చెప్పి తన చేతిపైన చెయ్యి వేసి బయటకు వెళ్ళిపోతాడు. అందరూ కూడా బయటికి వెళ్ళిపోతారు. వాళ్ళు బాగీ వాళ్ళ నాన్న రూమ్ గారికి వచ్చి సరేనండి మేము వెళ్తాం అని చెప్తారు. బాగీ అమర్తో నేను ఈవినింగ్ వరకు ఉంటాను అని చెప్తుంది. అమర్ సరేనని చెప్పి అక్కడ నుండి మనోహరి అమర్ బయలుదేరతారు. కొంచెం బయటికి రాగానే మనోహరి నేను కూడా అంకుల్ వాళ్ళ దగ్గర కాసేపు ఉండి వస్తాను అని చెప్తుంది. అమర్ సరేనని చెప్పి వెళ్ళిపోతుంటారు. అప్పుడే ఆరు బయటికి వచ్చి మనోహరితో the warden స్పృహలోకి రావటం చూసింది, ఇప్పుడు ఏం చేసిద్దో ఏమో, ప్లీజ్ మను మేడం ఏం చేయమాకు అని చెప్పి దండం పెడుతూ వేడుకుంటూ ఉంటుంది. కానీ మనోహరి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆరు కింద కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అమర్ వాళ్ళు లిఫ్ట్ దగ్గరికి రాగానే రాథోడ్ నువ్వు ఇక్కడే బాగీకి సపోర్ట్గా ఉండు, ఏమైనా కావాలంటే చూసుకో అని చెప్పి రాథోడ్ని పంపిస్తాడు. కాసేపు అమర్ వాళ్ళు లిఫ్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. అప్పుడే మనోహరి మొహానికి మాస్క్ వేసుకొని చేతిపైన కోట్ వేసుకొని డాక్టర్ లాగా వస్తూ ఉంటుంది. పక్కన ఉన్న నర్సుని పిలిచి సిస్టర్ ఇట్రా అని పిలిచి సిస్టర్తో మాట్లాడుకుంటూ మేడం రూమ్ దగ్గరికి వెళ్తుంది. అక్కడున్న కానిస్టేబుల్ ఆపగా జనరల్ చెకప్ కోసం వచ్చాను అని చెప్తుంది. సరే అని లోపలికి పంపిస్తారు. మనోహరి లోపలికి వెళ్ళగానే వార్డెన్తో నేను హ్యాపీగా ఉండాలన్నా అమర్ని పెళ్లి చేసుకోవాలని అనుకున్నా నువ్వు బ్రతికి ఉండకూడదు అని చెప్తూ ఉంటుంది. ఈలోపు లిఫ్ట్ వచ్చి అమర్ లిఫ్ట్ డోర్ తీయగా ఆలోచిస్తూ ఉంటాడు. మేడం చేయి పట్టుకున్నప్పుడు మేడం చేయి కదలడం, తన కళ్ళమ్మటి నీరు కారడం గుర్తు చేసుకుంటాడు. వెంటనే లిఫ్ట్ క్లోజ్ చేసి వెనక్కి వస్తూ ఉంటాడు. అమర్ వాళ్ళ నాన్న అమర్ని ఎందుకు లిఫ్ట్ క్లోజ్ చేసావు అనగానే మేడం గారు స్పృహలోనే ఉన్నారు అని చెప్పి చెప్తూ ఉంటాడు. సరే పదండి వెళ్దామని అక్కడి నుంచి రూమ్లోకి వెళ్తూ ఉంటారు. అక్కడే రాథోడ్ ఫోన్ మాట్లాడుతూ ఉంటే అమర్ రాథోడ్ వద్దకు వచ్చి రాథోడ్ మేడం గారు స్పృహలోనే ఉన్నారు అని చెప్పి రాథోడ్ని కూడా తీసుకొని రూమ్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఈలోపు మనోహరి ఎలా చంపేయాలో తెలియక ఆలోచిస్తూ ఉంటూ ఆక్సిజన్ మాస్క్ లాగబోతూ ఉంటుంది. అప్పుడే అమర్ రావటం గమనించిన మనోహరి త్వరగా వెళ్ళి డోర్ వెనక దాక్కుంటుంది. అమర్ వాళ్ళు లోపలికి వచ్చాక అమర్ తన చేతిపైన ఉన్న బెడ్షీట్ని తీసేస్తాడు. మేడం చేతిని కదిలించడాన్ని చూసిన అమర్ రాథోడ్ నేను చెప్పానా మేడం స్పృహలోనే ఉన్నారని చెప్పి అని అంటాడు. డాక్టర్ డాక్టర్ అని పిలుస్తూ ఉంటాడు. తర్వాత స్కూల్లో ప్రిన్సిపల్ రూమ్లో నలుగురు పిల్లలు మరియు బంటి అక్కడే. బంటి ఏమో కుర్చీలో కూర్చొని ఉంటాడు. ప్రిన్సిపల్ సైగలు చేస్తూ ఉంటుంది బంటికి, లెగిసి వాళ్ళలాగా నుంచో అని చెప్పి. అప్పుడు బంటి వెళ్ళి నుంచుంటాడు. ప్రిన్సిపల్ పిల్లలని ఏంటి బంటిని ఏదో అన్నారంట అని అంటూ ఉంటుంది. అప్పుడు అంజు బంటి మేమన్నదేనా నువ్వు అన్నది కూడా చెప్పు అని చెప్తూ ఉంటుంది. అప్పుడు అమ్ము మేము లంచ్ చేస్తూ ఉంటుంటే బంటి వచ్చి ఇండిపెండెన్స్ డే గురించి మాట్లాడుకుందాం అన్నాడు. వెంటనే ప్రిన్సిపల్ అయితే తనకి విలన్ రోల్ ఇస్తారా అని చెప్పి అంటూ ఉంటుంది. ఫంక్షన్ తనని చేయొద్దన్నారంట. అంజలి ఫంక్షన్ తనని చెయ్యొద్దని చెప్పలా, మేము చేస్తానని చెప్పాం. ప్రిన్సిపల్ మేడం మీకేం తెలుసని ఫంక్షన్ చేస్తారు, వాళ్ళ నాన్న పెద్ద బిజినెస్ మ్యాన్, తను చేస్తే అన్నీ చూసుకుంటాడు అని చెప్తూ ఉంటుంది. వెంటనే అంజలి ప్రిన్సిపల్ మేడం దగ్గరకు వచ్చి మీరు ఎవరి పిల్లలతో మాట్లాడుతున్నారో తెలుసా మేడం, లెఫ్టినెంట్ పిల్లలతో మాట్లాడుతున్నారు. లెఫ్టినెంట్ అంటే ఎవరు? ఎనిమీస్ మన దగ్గరికి రాకుండా బోర్డర్లో ఉండి ఎంత కష్టమైనా మనల్ని కాపాడుతున్నారు, కంట్రీని కాపాడుతున్నాడు అని చెప్పి ప్రిన్సిపల్తో మాట్లాడుతూ ఉంటుంది. మేము చేస్తాం ఫంక్షన్, చాలా గ్రాండ్గా చేస్తామని చెప్పి నుండి వెళ్ళిపోతారు. బంటి ప్రిన్సిపల్ మేడం దగ్గరకు వచ్చి నాకు ఇప్పిస్తానన్నారు కదా అని చెప్పి, వాళ్ళు ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తేనే కదా ఏదో ఒక తప్పులు చేస్తారు, తర్వాత నువ్వే తీసుకుందువు అని బంటితో ప్రిన్సిపల్ మేడం చెప్తూ ఉంటుంది. ప్రిన్సిపల్ మేడం బంటితో డాడీ ఐఫోన్ ఇప్పిస్తా అన్నారు, ఒకసారి చెప్పు బంటి అని చెప్తూ ఉంటుంది. వెళ్ళిపోగానే మేడం రిలాక్స్ అవుతూ ఇద్దరి మధ్యలో నేను చచ్చిపోతున్నాను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. తరువాత హాస్పిటల్లో బాగి వాళ్ళ నాన్నకి అన్నం తినిపిస్తూ ఉంటుంది. వాళ్ళ నాన్న కొంచెం తినంగానే చాలమ్మా అంటే ఏం తిన్నారు నాన్న కొంచెమే కదా తింది అని చెప్తూ ఉంటుంది. ఇంతటితో ఈ ఎపిసోడ్ అయిపోయిందండి. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం చేస్తారో చూద్దాం.